నల్ల బంగారానికి నిలయం, గర్భంలో అపార బొగ్గు నిల్వలను నిక్షిప్తం చేసుకున్న నేల, సహజ సంపదతో దేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నుదన్నుగా నిలబడ్డ బెల్లంపల్లికి ఘన చరిత్ర ఉంది. పూర్వం కొంతమంది గ్రూప్తో ఏర్పడ్డ గిరిజన గూడెమే నేడు పట్టణంగా బెల్లంపల్లిగా ఎదిగింది. అసలు బెల్లంపల్లికి ఆ పేరెలా వచ్చింది? ముందు నుంచి బెల్లంపల్లి పేరు అదేనా? బెల్లంపల్లిపై hmtv special focus మా ఊరి కథల్లో.
దశాబ్దాల క్రితం అక్కడ కొన్ని కుటుంబాలు గుడిసెలు ఏర్పాటు చేసుకుని నివాసం ఉన్నారు. పక్కనే ఉన్న వాగును ఆధారంగా చేసుకుని అప్పటి పరిస్థితులకు అనుగుణంగా చెరుకు పండించారు. ఆ చెరుకు నుంచి బెల్లం ఉత్పత్తి చేయడం ప్రారంభించారు. అప్పటి వరకు ఆ ప్రాంతానికి ఏ పేరు ఉండేది కాదు. బెల్లం తయారు చేస్తూ ఉండడంతో పాటు ఈ ప్రాంతంలో అప్పట్లో ఎక్కువగా వేరుశనగ పండించేవారు. వేరుశనగను స్థానికులు పల్లీలు అని కూడా పిలిచేవారు. అందుకే బెల్లం పల్లీలు కలిసి వచ్చేలాగా ఈ గిరిజన గూడెన్ని బెల్లంపల్లిగా పిలవడం మొదలుపెట్టారు. ఆ నోట ఈ నోట ఆ పల్లె పేరు వాడుకలోకి వచ్చింది. ఆ క్రమంలోనే పల్లె మరింతగా విస్తరించడంతో బెల్లంపల్లి అనే పేరు స్థిరపడిపోయింది. ఆ తర్వాత పక్కనే బొగ్గు గనుల ప్రస్థానం మొదలు కావడంతో పారిశ్రామికంగా అభివృద్ధి చెంది పట్టణంగా ఏర్పడింది. అప్పటి వరకు పిలుచుకున్న బెల్లంపల్లి పేరు పాత బెల్లంపల్లిగా స్థిరపడగా బొగ్గు గనులతో ఏర్పడ్డ పారిశ్రామిక పట్టణానికి బెల్లంపల్లె అనే పేరు పెట్టారు. ఈ క్రమంలో బెల్లంపల్లి పేరు విస్తృతంగా వాడుకలోకి రావడంతో బెల్లంపల్లి కాస్త బెల్లంపల్లిగా మారింది.
bellampalli గ్రామము గతంలో పూర్వంలో అక్కడ ఎస్టీ వాళ్ళు మన్యవారు ఒక గూడెంగా చాలా తక్కువ ఇళ్ళతోని ఒక గూడెం ఏర్పాటు చేసుకొని ఉండేవారట. వాళ్ళు మరి ఇంకా ఇతర కులస్తులు కూడా అంచెలంచెలుగా గ్రామం కొంచెం పెద్దగా అవడం, అక్కడ గతంలో ఇక్కడ ఏ చిన్న అవసరాలు పడ్డా వరంగల్ పోయేవారట. ఇక్కడ పల్లి మరియు బెల్లం చెరుకు పండియడం వల్ల అది అంచెలంచెలుగా అది పాత బెల్లంపల్లిగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బెల్లంపల్లి ఇక్కడ మైన్స్ వాడడం వల్ల మధ్యలో కొంత ఫారెస్ట్ ఉండి ఇటు అది గూడెంగా ఉండి ఇటేమో బెల్లంపల్లి మైన్స్ ఏరియాను కొంత బెల్లంపల్లిగా పిలువబడ్డప్పటికి కూడా ఈ మున్సిపాలిటీ చేయడం వల్ల మరియు పిలవడానికి అనుకూలంగా ఆ గ్రామాన్ని ఏమో పాత బెల్లంపల్లి, దీనేమో బెల్లంపల్లిగా అందరూ పిలవడంతో ఈరోజు ఇది బెల్లంపల్లి పట్టణం అయింది. అది పాత బెల్లంపల్లి గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేయడం అయింది. ఇదే మా పాత బెల్లంపల్లి ఇవాళ నిజంగా బెల్లంపల్లి కాన్స్టిట్యున్సీ పేరు కూడా ఆ బెల్లంపల్లి ఉండడం వల్ల, పాత బెల్లంపల్లి ఉండడం వల్లనే ఈ బెల్లంపల్లి కాన్స్టిట్యున్సీ పేరు వచ్చింది. కాబట్టి మాకు ఆ పాత బెల్లంపల్లిలో ఉండడం సంతోషంగా ఉంది.
మంచిర్యాల జిల్లాలోని బెల్లంపల్లికి ఎంతో ప్రాచీన చరిత్ర ఉంది. బొగ్గు పుట్టుకతో bellampalli ఆవిర్భవించింది. నల్ల బంగారం నేలగా ప్రసిద్ధి కాంచిన bellampalli 9 దశాబ్దాల క్రితం కుగ్రామంగా ఉండేది. అంచెలంచెలుగా రెవెన్యూ డివిజన్ కేంద్రం స్థాయికి ఎదిగింది. 90 ఏళ్ల ప్రస్థానంలో bellampalli ఎన్నో మైలురాళ్లను అధిగమించి ప్రత్యేకతను సంతరించుకున్నది. బ్రిటిష్ భూగర్భ శాస్త్రవేత్త సర్ విలియం కింగ్ అన్వేషణ ఫలించి ఈ ప్రాంతంలో అపారమైన బొగ్గు నిక్షేపాలు బయటపడ్డాయి. సింగరేణి చరిత్రలో ప్రప్రథమంగా ఖమ్మం జిల్లా ఇల్లెందులోని సింగరేణి గ్రామంలో నల్ల బంగారం కనుగొనగా ఆ తర్వాత బెల్లంపల్లిలోనే బొగ్గు పుట్టుక ఆరంభమైంది. 1926 ప్రాంతంలో బొగ్గు అన్వేషణ సాగించి 1927 నుంచి బెల్లంపల్లిలో బొగ్గు గనుల తవ్వకాలు చేపట్టారు. ఆ తర్వాత అనేక గనులు విస్తరించి bellampalli సింగరేణికి తలమానికంగా భాసిల్లుతోంది. ఈ విధంగా bellampalli పారిశ్రామికంగా రూపాంతరం చెందింది.
పాత bellampalli అని మా ఊరుకు పేరు రావడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. గతంలో పెద్దలైన మా నాన్న అయిన మా తాత ఇల్లు చెప్పేటోళ్ళు ఇక్కడ ఎస్టీలు ఫస్ట్ వచ్చి జీవనం గడుపుతూ ఉండేవారు. ఆ తర్వాత కొన్ని రోజులకు మా ఊళ్ళో ఒక కుంట అని కూడా పోసిర్రు. ఆ కుంట ఇప్పుడు కూడా ఉన్నది. అది కూడా ఎస్టీలే. ఒక ఎస్టీ గూడెంలో ఒక పెద్ద మనిషి ఉంటే రాజమ్మ అని, ఆ రాజమ్మ కుంట అని ఆ కుంటకు పేరు వచ్చింది. అదే రకంగా ఇక్కడ ఎస్టీలు కొంచెం కొంచెం రైతులు ఇంప్రూవ్మెంట్ చేసుడుతోటి ఈ ఊళ్ళే మా గ్రామ పంచాయతీ పరిధిలో బెల్లం చెరకు పండించేటోళ్ళు, ఆ చెరుకు నుండి చక్కెర తీసేటోళ్ళు. అది కూడా ఇక్కడ కొనుగోలు చేయడానికి ఏం లేక సౌకర్యాలు దాన్ని వరంగల్ తీసుకుపోయి అమ్మేటోళ్ళు. అప్పుడు ఉన్న పరిస్థితులలో వరంగల్ నుండి ఏమన్నా కావాలంటే రైతుల పనిముట్లు, మోటార్ బొక్కాన్లు కానీ ఏమన్నా అవసరాలు ఉన్నాయి అక్కడ నుండి తెచ్చుకునేటోళ్ళు. ఇది అక్కడికి సప్లై చేసేటోళ్ళు. అప్పటి నుండి పాత bellampalli అని కంటిన్యూ పేరు అయింది. ఇప్పుడు ఏంటంటే అప్పుడు రజాకారుల కాలంలో ఈ ట్రైన్లు, తర్వాత ఈ సింగరేణి మైన్స్ వేయడం వలన అది ఇప్పుడు bellampalli అని పేరు వచ్చింది. ఇది ఫస్ట్ పాత bellampalli, దీంతోటే అది కాలేరు బెల్లంపల్లిగా ఇప్పుడు కాలేరు బెల్లంపల్లిగా డెవలప్ అవుతుంది. కానీ ఇక్కడ చెరుకు పల్లీలు పండియడం వలన bellampalli అని పేరు వచ్చింది.
ఫస్ట్ మాది పాత bellampalli గ్రామంలో ఎస్టీ వాళ్ళు, ఎస్సీ వాళ్ళు వ్యవసాయం చేసుకుంటూ బెల్లము పల్లి పండిస్తూ చెరుకు బెల్లం పండించడం వలన మాది పాత bellampalli అని ఫస్ట్ bellampalli అని పేరు రావడం జరిగింది. ఆ తర్వాత bellampalli కోల్ మైన్స్ సింగరేణి వల్ల రైల్వే స్టేషన్ అనుకూలంగా ఉన్నది, అటు దాని వలన అది bellampalli అని పేరు పెట్టడం జరిగింది. తర్వాత మాది పాత బెల్లంపల్లికి ఫస్ట్ మాది ఫస్ట్ ఉండే కాబట్టి పాత బెల్లంపల్లిగా నామకరణం జరిగి అట్లనే కంటిన్యూషన్ అవుతున్నది.
బొగ్గు గనులు విస్తరించి వేలాది మంది కార్మికులకు ఉపాధితో వృద్ధిలోకి వచ్చిన bellampalli 30 ఏళ్ల క్రితం వరకు ఓ కుగ్రామంగా ఉండేది. bellampalli మండలం చంద్రవెల్లి గ్రామ పంచాయతీ అనుబంధ గ్రామంగా కొనసాగింది. 1981లో జరిగిన చంద్రవెల్లి పంచాయతీ ఎన్నికల్లో మెజారిటీ ఓట్లు ఉన్న bellampalli కార్మిక క్షేత్రం నుంచి పోటీ చేసిన కార్మిక నేత చిప్ప నర్సయ్య సర్పంచ్గా విజయం సాధించారు. 5 ఏళ్ల కాలపరిమితి ముగిసిన తర్వాత 1987లో bellampalliని అప్పటి ప్రభుత్వం గ్రేడ్ 2 మున్సిపాలిటీగా ప్రకటించింది. ఆసిఫాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో bellampalli ప్రముఖ పట్టణంగా ఉండేది. 2009లో జరిగిన పునర్విభజనలో bellampalli అసెంబ్లీ నియోజకవర్గంగా ఏర్పాటైంది. నూతన జిల్లాల పునర్విభజనలో bellampalli జిల్లా కేంద్రం కోసం మంచిర్యాలతో పోటీ పడింది. మౌలిక సదుపాయాలు, ఇతర వనరులు పుష్కలంగా ఉన్న bellampalliని జిల్లా చేయాలని ఈ ప్రాంత ప్రజలు పట్టుబట్టినా ప్రభుత్వం మాత్రం నిరాకరించింది. రెవెన్యూ డివిజన్ కేంద్రం ఏర్పాటుకు ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. దీంతో నూతన జిల్లా కోసం పోటీపడిన bellampalli చివరికి రెవెన్యూ డివిజన్ గా ఏర్పాటైంది. బొగ్గు గనుల తవ్వకాలతో మొదలైన bellampalli ప్రస్థానం క్రమక్రమంగా రెవెన్యూ డివిజన్ స్థాయికి చేరుకుంది.